ఇక ఉమ్మడి కడప జిల్లాలో ఈ 2 రోజులు జాగ్రత్తగా ఉండాలని, ఇవాళ నుంచి తుఫాన్ ప్రభావం జిల్లాలో ఉంటుందని వాతావరణ శాఖ తెలపడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలకు, కళాశాలలకు 2 రోజులు సెలవులు ప్రకటించారు. ఈ సందర్భంగా కడప జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. భారీ వర్షాలకు సంబంధించి ఏవైనా అవాంఛనీయ సంఘటనలు ఎదురైతే కంట్రోల్ రూమ్ నెంబర్కి చేయవలసిందిగా తెలియజేశారు. ఇక కంట్రోల్ రూమ్ నెంబర్ చూసినట్లయితే 08562246344. ఇక ఇన్ఛార్జ్ కలెక్టర్ ఈ విధంగా సూచించారు, కంట్రోల్ రూమ్స్కి కాల్ చేసి సమాచారం కనుక్కోవచ్చని. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సురేష్ అందిస్తారు. సురేష్, చెప్పండి, మోందా తుఫాన్ ఎఫెక్ట్ కడప జిల్లాపై ఏ విధంగా ఉండబోతుంది? ఉమ్మడి కడప జిల్లాలో ఈ 2 రోజులు జాగ్రత్తగా ఉండాలని, ఇవాళ నుంచి తుఫాన్ ప్రభావం జిల్లాలో ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ తెలపడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాల, కళాశాలలకు 2 రోజులు సెలవులు ప్రకటించారు. ఈ సందర్భంగా కడప జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశారు. భారీ వర్షాలకు సంబంధించి ఏవైనా అవాంఛనీయ సంఘటనలు ఎదురైతే కంట్రోల్ రూమ్ నెంబర్కు కాల్ చేయాలని 08562246344 నంబర్ అని తెలియజేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సురేష్ ఫోన్ ఇన్లో అందిస్తారు. సురేష్, చెప్పండి, మోందా తుఫాన్ ఎఫెక్ట్ కడప జిల్లాపై ఏ విధంగా ఉండబోతుంది?
రైట్ గగన, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తూ ముంతా తుఫాన్ ఏదైతే ప్రభావం రాష్ట్రం పైన ఉంటుందో, ఇదే దీని వ్యాప్తంగా జిల్లాలో గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ ఎదుర్కొనడానికి తాము సిద్ధమంటూ అటు జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ కావచ్చు, అటు ఎస్పీ ఉన్నతాధికారులు కూడా సమన్వయంతో పనిచేసేలా సన్నద్ధమయ్యామంటూ తెలుపుతున్నారు. ఇందుకు సంబంధించి జిల్లాలో ఇప్పటికే అవసరమైనటువంటి నిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం చాలా సంతోషకరమైన వార్త. దీనికి సంబంధించి అటు జిల్లా వ్యాప్తంగా కూడా అటు మండలాల పరిధిలో ప్రత్యేక అధికారులను కూడా నియమించారు. దానికి సంబంధించి విద్యుత్, తాగునీరు, రవాణా సేవలకు ఎటువంటి అంతరాయం కూడా కలగకుండా అధికారులను, సంబంధిత అధికారులను కూడా అటు జిల్లా యంత్రాంగం కూడా వారిని అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎక్కడ కూడా ఎటువంటి ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా ముందస్తు చర్యలు కూడా అటు జిల్లా యంత్రాంగం చేపడుతూ వస్తుంది. దీనికి సంబంధించి ఇటు జిల్లా వ్యాప్తంగా, కడప ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా గత 2 రోజులు, ఈ రోజు రేపు సెలవులు కూడా ప్రకటించడం జరిగింది. ఇక లోతట్టు ప్రాంతాల విషయానికి వస్తే ఎవరైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో వారు కూడా మండలాల వారీగా వారిని గుర్తించి ఆ సురక్షితమైనటువంటి ప్రాంతాలకు కూడా తరలించే అవకాశం ఉంది. ప్రస్తుతం కడప జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్టయితే తుఫాను ప్రభావం ఏమాత్రం కూడా లేదు అన్నట్టు కనిపిస్తుంది. ఈ యొక్క వాతావరణాన్ని చూసి, ప్రశాంతత వాతావరణం చూసి ఎవరు కూడా మోసపోవద్దని అటు అధికారులు కూడా హెచ్చరిస్తున్నారు. తుఫాన్ ప్రభావం ఏ క్షణమైనా తీరం దాటి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా అటు జిల్లా యంత్రాంగం ఆ ప్రజలను అప్రమత్తం చేస్తూనే ఉన్నారు. గగన.
Yes, thank you for the update Suresh.